హాయ్ అండి, ఇవాళ వంకాయ బజ్జీ చేస్తున్నాను. మీరు గనక సేమ్ నేను చెప్పినట్టు చేస్తే ఇది మీ సిగ్నేచర్ డిష్ అవుతుంది, అంత బాగుంటుంది. ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో ఒక ఉల్లిపాయ ఇట్లా కట్ చేసి వేసుకోవాలి. అదేవిధంగా ఉడికించిన బంగాళదుంప ఒకటి వేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ కారం, పావు స్పూన్ ఉప్పు, పావు స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల నువ్వులు, 2 వెల్లుల్లి రెబ్బలు వేసేసి మూత పెట్టి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. వాటర్ అనేది యాడ్ చేయకూడదు. వంకాయలు చక్కగా లేతగా ఉన్నాయండి. ఈ విధంగా ఒక్కసారి కట్ చేసి లోపల పురుగు ఉందో లేదో చూసుకోవాలి. నేను శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. వాటిని ఈ విధంగా పురుగు లేకుండా చూసి ఆయిల్లో వేసేసి ఫ్రై చేసుకోవాలి. నేను పొద్దున వంకాయ కూర వండుతున్నాను. వంకాయలు భలే తేలిగ్గా లేతగా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నాకు చూడగానే బజ్జీ వేయాలనిపించింది. అందుకని చెప్పేసి టక్కుమని ఒక డజన్ వంకాయలు తీసి చక్కని పక్కన పెట్టేసుకొని పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగా ఇది చేస్తున్నాను అన్నమాట. వంకాయలు చూసారు కదా, ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే 60-70% చక్కగా కుక్ అయిపోతుందండి. వంకాయ అనేది చాలా తొందరగా కుక్ అవుతుంది. ఈ విధంగా కుక్ చేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, ఆ మసాలాని ఈ వంకాయని చీరుకున్నాం కదా, దాని లోపల పెట్టేసి ఈ విధంగా స్టఫ్ చేసేసుకోవాలి. వంకాయలన్నీ ఇదే విధంగా స్టఫ్ చేసేసుకోవాలి. వంకాయ అంటే చాలామంది ఇష్టపడరండి, కానీ తింటే దీనికంటే అద్భుతంగా ఉండే వెజిటేబుల్ ఉండదని నా ఒపీనియన్. ఇప్పుడు ఒక గిన్నెలో శనగపిండి తీసుకోవాలి. శనగపిండిలో ఒక్క స్పూన్ బియ్యపిండి, పావు స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసి ఇందులో చిటికెడు తినే సోడా, ఒక పావు స్పూన్ వాము వేసి ఈ విధంగా క్రష్ చేసి వేసుకోవాలి. ఇందులో ఇవన్నీ బాగా కలుపుకొని వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ మనం బజ్జీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. వాటర్ మరీ ఎక్కువైతే గనక మనకి బజ్జీకి కోటింగ్ అనేది సరిగ్గా పట్టదండి, టేస్ట్ బాగోదు. అలా అని మరీ గట్టిగా ఉన్నా కూడా బాగోదు. చూసుకొని మనకి బజ్జీ ముంచితే గనక, వంకాయ ముంచితే గనక చక్కగా కోటింగ్ అనేది దానికి పర్ఫెక్ట్గా పట్టాలన్నమాట. ఆ విధంగా పిండి కలుపుకోవాలి. మనం మసాలా కలుపుకున్నప్పుడు మసాలా కొంచెం మిగిలితే దాన్ని పక్కన పెట్టేసుకొని మనం ఏ కూర వండినప్పుడైనా సరే ఆ కూరలో అది వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇక్కడ బజ్జీ పిండి కలిపేసి ఒక గ్లాస్లోకి తీసుకున్నానండి. ఎందుకంటే వంకాయలు అనేవి బారుగా ఉంటాయి కదా, ఇట్లాగా గ్లాస్లో ముంచినప్పుడు చక్కగా పర్ఫెక్ట్గా దాంట్లో డిప్ అవుతుందని చెప్పేసి నేను గ్లాస్లోకి తీసుకున్నాను పిండిని. ఈ విధంగా మసాలా పట్టించిన వంకాయని ఇట్లాగా డిప్ చేసేసి ఆయిల్లో వేసేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇది అస్సలు నోట్లో పెట్టుకుంటే ఇలా పెట్టుకుంటే అలా కరిగిపోతుందండి, అంత బాగుంటుంది. మా పిల్లలు తిన్న తర్వాత ఒకటే ఒక మాట చెప్పారు, మమ్మీ లైఫ్లో ఇంకెప్పుడు బయట తేవద్దు వంకాయ బజ్జీ అని. అంత అద్భుతంగా కుదిరింది టేస్టు.
ఇది కనుక మీరు నేర్చుకున్నారంటే బజ్జీలు బండి పెట్టుకొనైనా బతికేయచ్చండి, అంత బాగుంటుంది. అందరికీ ఇదే పర్ఫెక్ట్, ఇదే విధంగా చేశారంటే సిగ్నేచర్ డిష్ లాగా మారిపోతుంది. అంత అద్భుతంగా కుదురుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. వంకాయ బజ్జీ అనగానే గుంటూరు గుర్తుకొస్తుంది చాలామందికి, ఎందుకంటే అక్కడ చాలా ఫేమస్ ఈ వంకాయ బజ్జీ అనేది. ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మస్ట్ ట్రై రెసిపీ అండి. నిజంగా 3-4 తిన్నా కూడా మనకి తృప్తిగా ఉండదన్నమాట, ఇంకా తినాలనే అనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఈ విధంగా బజ్జీలన్నీ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత దీంట్లోకి పెరుగు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ ఒక గిన్నెలో పెరుగు తీసుకొని చక్కగా చిలుక్కోవాలి, వాటర్ ఏమి వేయాల్సిన పని లేదు. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ చాట్ మసాలా వేసేసి బాగా కలుపుకొని ఇందులో టేస్ట్ బ్యాలెన్స్ చేయడం కోసం ఒక్క హాఫ్ స్పూన్ షుగర్ పౌడర్ వేసాను నేను. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు, కానీ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా అన్నీ బాగా కలుపుకోవాలి. పెరుగు మరీ గట్టిగా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. బజ్జీలన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. ఇలాగా ఘాటు పెట్టుకొని మనం మధ్యలో మసాలా పెట్టి వంకాయని పెట్టాం కదండి, అట్లా ఘాటు పెట్టేసుకొని దాని లోపల ఈ ఉల్లిపాయ తరుగుని స్టఫ్ చేసుకోవాలి. పైనుంచి సన్నగా తరిగిన కొత్తిమీర, కొంచెం నిమ్మకాయ రసం పిండుకొని దీని మీద వేయించుకున్న పల్లీలు వేసుకుంటే తింటున్నప్పుడు ఆ క్రంచీనెస్ అనేది చాలా బాగుంటుంది. దీనిపైన మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగు ఉంది కదా, ఆ పెరుగు కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే పెరుగు లేకుండా కూడా సర్వ్ చేయొచ్చు, కానీ పెరుగుతోనే దీని టేస్ట్ అనేది ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది. మనం వంకాయ లోపల కూడా మసాలా పెట్టాం కదా, వంకాయ కూడా చూడండి ఎంత మెత్తగా కుక్ అయిపోతుందంటే అసలు మనం అట్లా తింటూ ఉంటే అట్లా వెళ్ళిపోతూ ఉంటుందండి. అంత చక్కగా మౌత్ మెల్టింగ్ రెసిపీ అనమాట. ఈ విధంగా అన్నీ మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని సర్వ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తానే ఉన్నాను, మా ఇంట్లో పిల్లలు తినేస్తూనే ఉన్నారు. నేను వీడియో తీసేదాకా కూడా ఆగలేదు. సో నేను ముందు ప్రిపేర్ చేసింది వాళ్ళు తినేశారు. నేను వీడియో కోసం అని చెప్పేసి నేను మళ్ళీ ఇంకో ప్లేట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ప్రిపేర్ చేసేలోపే మా పిల్లలు ఇంకా అక్కడి నుంచి ఆర్డర్ ఇస్తానే ఉన్నారు, మమ్మీ ఇంకా కావాలని. అంత బాగా నచ్చింది వాళ్ళకి. మీరందరూ కూడా ఒక్కసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుందండి. చాలా ఈజీ రెసిపీ, పైగా వెజిటేబుల్స్తో చేసి పెట్టింది ఏదైనా హెల్తీగానే ఉంటుంది కదా. వంకాయ అంటే చాలామంది పిల్లలు తినరు, ఇలా చేసి పెట్టండి, లొట్టలేసుకొని తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.